Hello friends, welcome back to Blossom channel. ఈరోజు నేను మ్యాంగో తురుము పిక్కలు చేస్తున్నానండి. ఇది చాలా బాగుంటుందండి. రైస్ కలుపుకోవచ్చు, అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఈ సీజన్ కదండి, ఇప్పుడు అందరూ చేయండి. పిక్కలకి కావలసిన పదార్థాలు: మ్యాంగో తురుము, సాల్టు, కారము, ఆవాలు, మెంతి పొడి, వెల్లుల్లి, ఆయిలు, ఎల్జీ ఇంగువ అండి. ఎల్జీ ఇంగువ బాగా టేస్ట్ ఉంటుందండి, మంచి స్మెల్ వస్తుంది. ఎండు మిరపకాయలు. దీనికి ముందు పోపు పెట్టుకోవాలండి. ఆయిలు కొద్దిగా వేడి చేసుకుంటే చల్లారి కావాలి కదండి మళ్ళీ, అందువల్ల పెనం పెట్టుకుని దాంట్లో ఆ కప్పు ఆయిలు వేస్తానండి. ఆయిల్ బాగా వేడవ్వాలండి. ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ పడుతుందండి ఆయిలు వేడవ్వడానికి. చూడండి, కొద్దిగా వేడిగా ఉంది. ఆయిలు వేడయింది. ఇప్పుడు మనము పోపు పెట్టుకోవాలండి. దీనిలో ఆవాలు వేసుకోవాలి. ఆవాలు బాగా చిట్లుతూ ఉన్నాయి చూడండి. ఆవాలు వేడైన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. కరివేపాకు వేస్తారు కొంతమంది, కానీ నేను వేయనండి, పిక్కలు మళ్ళీ పాడైపోతుందేమో అని భయం. స్టవ్ ఆపేసి కాసేపు అలాగే ఉండనివ్వాలండి. ఆయిల్ బాగా చల్లారాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఆయిల్ చల్లారిన తర్వాత మళ్ళీ మనము దీనిలో వేసి కలుపుకోవాలండి. చూడండి, పిక్కలకి మూడు కప్పులు తురుముందండి. మూడు కప్పులు వచ్చింది. సాల్టు పావు కప్పు అండి. మళ్ళీ చూసి మనము సరిపడకపోతే కొద్దిగా సాల్టు వేసుకోవచ్చు. ముప్పావు కప్పు కారం, మెంతి పొడి చిన్న స్పూన్తోనండి, ఇంగువ ఒక స్పూను. ఎల్జీ ఇంగువ బాగుంటుంది కాబట్టి నేను అన్ని పిక్కలకి అదే వాడతాను. ఇది వేసుకుని బాగా కలుపుకోవాలండి. కొంతమంది కారము అవన్నీ ఆయిల్లో వేస్తారు. ఆయిల్లో వేస్తే బ్లాక్గా తిరిగిపోతుంది. ఆయిల్ కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి పిక్కలు బ్లాక్గా ఉంటుంది. మనం ఈ విధంగా కలుపుకుంటే పిక్కలు బాగా మంచి కలర్తో ఉంటుంది. అది నేను ఎండలో పెట్టాను కాబట్టి కొంచెం ఆ విధంగా కనిపిస్తుందండి, లేకుంటే ఇంకా బాగా ఉంటుంది.
చూడండి, కలిసిపోయింది. ఇది చల్లారిపోయిందండి, పోపు అంతా బాగా చల్లగా అయిపోయింది. దీన్ని వేసుకుని బాగా కలపాలండి. ఇది అన్నంలో కలుపుకోవచ్చు. అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మ్యాంగో సీజన్ కదండి, ప్రతి ఒక్కరూ ఇప్పుడు చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు చేసి పెట్టుకుంటే సంవత్సరం కూడా ఉంటుంది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. బయట పెట్టుకుంటే ఒక ట్వంటీ డేస్కి కొద్ది కొద్దిగా మనం పెట్టుకుని వాడుకోవచ్చండి. చూడండి, చాలా బాగుంది, నోరూరుతూ ఉంది కదండి ఇది మ్యాంగో పికలు. చాలా టేస్ట్గా ఉంటుందండి. రైస్లోనూ కలుపుకోవచ్చు, మనం దోశకి కూడా వాడచ్చు. మీరు ట్రై చేయండి, చేసి నాకు కామెంట్.